కళ్ళబొల్లి కబుర్లతో మభ్యపెట్టటం మాకు రాదు. నిజాన్ని నిర్భయంగా చెప్పటం మా ఇజం.
డిచ్పల్లి మండలంలోని ట్రాన్స్ఫర్ సబ్ స్టేషన్ లోపల ఇక్కడ ఏఈ సాబ్ దగ్గరికి రావడం జరిగింది. ఈ కార్యాలయం లోపల ఈ కార్యాలయం లోపల నడుస్తున్నటువంటి పనుల యొక్క వివరాల గురించి స్వచ్ఛందంగా మేము ఆర్టీఐ కార్యకర్తను తెలుసుకుందానికి రావడం జరిగింది. ఇక్కడ ఫిర్యాదులు రైతులు ఎంతోమంది చాలామంది కొత్త ట్రాన్స్ఫర్ల గురించి కానీ ఇంకా ట్రాన్స్ఫర్ల ప్రాబ్లం గురించి కానీ ఫిర్యాదులు ఏఈ సాబ్కు ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ అధికారులు మూడు నెలలు నాలుగు నెలలు అయినా కానీ తగినటువంటి సమాచారము అందించడం అందించడం లేదు రైతులకు. అధికారులు నిర్లక్ష్యం చేస్తుర్రు. ఇటువంటి అధికారులపైన పై అధికారులు చర్యలు తీసుకొని సత్వరమే న్యాయం జరగాలని చెప్పేసి పై అధికారులకు మేము కోరుతున్నాము. అదేవిధంగా.
రేటింగుల కోసం పాకులాడటం మాకు తెలియదు. కళ్ళబొల్లి కబుర్లతో మభ్యపెట్టటం మాకు రాదు. నిజాన్ని నిర్భయంగా చెప్పటం మా ఇజం. ప్రలోభాలకు లొంగకుండా వార్తలు ప్రసారం చేయటం మా నైజం. ప్రజల పక్షాన పోరాడటం మా స్ట్రైట్ రూట్.
ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ నమస్తే.